హాయ్ మిత్రమా, ఈరోజు కార్పొరేట్ అంటేనే కరప్షన్. ఈ కార్పొరేట్ వ్యవస్థ చేతుల్లో ప్రజలు మాత్రమే కాదండి, పర్యావరణ వ్యవస్థ కూడా చాలా డ్యామేజ్ అవుతుంది. దానికి ఒక్క ఉదాహరణే మనం ఇప్పుడు ఏదైతే లైఫ్ స్టైల్ని ఎంజాయ్ చేస్తున్నామో ఆ లైఫ్ స్టైల్ ఎలా ఉంది, ఇప్పుడు ఏదైతే హీట్ వేవ్స్ ప్రపంచాన్ని వేధిస్తున్నాయో ఒక్కసారి మనం గుర్తు చేసుకుంటే మనకన్నీ అర్థమవుతాయి. ఏసీలు కొనడానికి ప్రతి షోరూమ్ ముందు ఇలా బారులు కడుతున్న ప్రజలనైతే మనం చూసాము. అలాగే ఏ నర్సరీ దగ్గరైనా వృక్ష సంపదను పెంచాలనే ప్రజలే కాదండి, ప్రభుత్వాలు కూడా మనకి కనబడట్లేదు. సో నేను ఈరోజు మీకు తెలియచేయాలనుకుంటున్నది ఏంటి అంటే, ఇలాగే గనక మనం ముందుకు వెళితే మన వ్యవస్థ ఏమవుతుంది అంటే, రేపటి రోజున చెట్టు అనేది ఉండేది అనే విధంగా మనం ఎడారిని తలపిస్తున్నటువంటి కాంక్రీట్ జంగిల్లో బ్రతుకుతున్నటువంటి ఓ మిత్రమా, ఒక్కసారి గుర్తు చేసుకోండి. ఈ నగరం ఆ నగరం అని తేడా లేకుండా భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి నగరంలో కూడా 45 to 48 degree temperature అనేది నమోదవుతుంది. దీన్ని వల్ల ఏం జరుగుతుందంటే, ఈ హీట్ వేవ్స్ వల్ల సముద్ర తీరాల వెంబటి ఉన్న వాళ్ళు మరింత ఎక్కువగా ఇబ్బంది పడుతున్నారు. ఒక్కసారి దీన్ని గమనిస్తే ఎంత అద్భుతమైన సందేశం అంటే, చెట్టు నీడ అద్దెకు లభించును, ఒక్కరికి 100 రూపాయలు, సమావేశానికి 5,000, విందు వినోదాలకి 10,000 రూపాయలు. ఉన్న చెట్లను కాపాడుకోకపోతే రేపు కార్పొరేట్ శక్తుల చేతుల్లో ఇది కూడా వ్యాపారం అవుతుంది. ఖచ్చితంగా దీన్ని మనం అందరం కూడా తెలుసుకోవాల్సిన అవసరం 100% ఉందండి. ఒకప్పుడు 20-30 సంవత్సరాల క్రితం ఎవరైనా క్యాన్ తీసుకుని వెళ్ళి వాటర్ క్యాన్ని మినరల్ వాటర్ అని చెప్పి క్లీన్ వాటర్ని కొనుక్కొచ్చే పరిస్థితి మనకుందా? ఈరోజు ఎందుకు మనం క్లీన్ వాటర్ని తాగాల్సిన అవసరం వచ్చింది అంటే, భూగర్భ జలాలు కలుషితం అయిపోయాయి. వాటర్లో 1000, 1500, 2000, 2500, 3000 TDS కూడా నమోదవుతున్నాయి. Because ఈ భూగర్భ జలాలు ఆక్సిడేషన్కి గురవుతున్నాయి. మనం తాగాల్సినటువంటి నీరు మినిమం 100 to 300, లేదు అంటే ఒక 500 వరకు కూడా టీడీఎస్ని కలిగి ఉండాయి. కానీ మోర్ దెన్ థౌజండ్స్ అంటే ఆ నీరు మనకి శరీరానికి పనికిరాదు మిత్రమా. ఎందుకు భూగర్భ జలాలు కలుషితం అయిపోయాయో మనం చివర్లో మరొకసారి అయితే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఒకప్పుడు మనం వాగు, వంక, చెరువు, కాలువల్లో నీరు పట్టుకుని తాగిన వాళ్ళమే. కానీ ఈరోజు అలాంటి పరిస్థితి ఎందుకు లేదు? ప్రపంచవ్యాప్తంగా 5 ప్రదేశాల్లో మాత్రమే ఇలాంటి ఒక ప్రాపర్టీ ఉన్న నీరు రికార్డ్ అయ్యింది. బట్ మరి ఎందుకు భూగర్భ జలాలన్నీ కూడా కలుషితం అయిపోయాయి అంటే, కార్పొరేట్ వ్యవస్థ చేస్తున్నటువంటి ఘనతల గురించి మనం ఒకసారి చర్చించుకుందాం. దానికంటే ముందు మీరు మంచినీళ్ళు తాగే అవసరం మీకుందా? ఇదేం పిచ్చి ప్రశ్న అంటారా? తెలుసుకుంటారు. మీకు చెమటలు పడుతున్నాయా? మరి మీకు చెమటలు పడితే 1 లీటర్ చెమటలో మీరు ఏం కోల్పోతున్నారు అంటే, 2000 mgల సోడియం, 500 mgల పొటాషియం, 100 mgల మ్యాగ్నీషియం, 3000 mgల క్లోరైడ్. ఇది మీ శరీరాన్ని వదిలి వెళ్ళిపోతుంది. అలాంటప్పుడు మీరు తీసుకోవాల్సింది ఏంటి అంటే మళ్ళీ మీరు రీప్లేస్ చేయాలి. ఎలా రీప్లేస్ చేయాలో మీకు ఇమేజ్లో కనిపిస్తానే ఉంది. న్యాచురల్ పద్ధతిలో మీరు రీప్లేస్ చేయాలి. కానీ ఎంతమంది ఇలా న్యాచురల్గా రీప్లేస్ చేస్తున్నారు? మీరు మంచినీళ్ళు తాగితే ఆ నీటిలో మీకు సోడియం, పొటాషియం, మ్యాగ్నీషియం, క్లోరైడ్ ఇలాంటి ప్రాపర్టీస్ దొరుకుతున్నాయా? మీ శరీరం ఆల్కలైన్గా ఉందా లేకపోతే ఎసిడిక్ మినరల్తో ఉందా అనేది ఒక్కసారి ఎవరైనా ఆలోచించారా? ఈరోజు ఎందుకు జబ్బున పడుతున్నారు? మానవ శరీరంలో నీరు ఎంత ఇంపార్టెంటో ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. భూమిపైన 70% నీరుంటే మానవ శరీరంలో కూడా 70% నీరు అవసరమై ఉందండి. ఈరోజు మీ రక్తానికి సరిపడినంత సరైన నీరు మీరు అందించగలిగితే మీకు ఎలాంటి రోగాలు అనేవి రాదు అనేది వాస్తవం. ఎందుకు ఈ వివరణ చెప్తున్నాను అంటే ఈరోజు చెమట పడుతుంది హీట్ వేవ్స్ వల్ల. పర్యావరణ వ్యవస్థని, ప్రకృతిని ప్రజలే పాడు చేస్తున్నారు. జీవకోటికి మానవుడు వల్లే అన్యాయం జరుగుతుంది. ఏ పాపం మెరగని జీవకోటి ఏసీలు వాడుతున్నాయా, కారుల్లో తిరుగుతున్నాయా, లేదు అంటే కంఫర్ట్ల పేరు మీద ఈ పర్యావరణాన్ని పాడు చేస్తున్నాయా? కానీ మనిషి చేసే తప్పిదానికి మొత్తం సకల జీవ ప్రాణులతో సహా చెట్లని హరించవేస్తున్నారు. ఒక్క చెట్టు నాటే మానవుడు లేడు, కానీ బిల్డింగ్ కట్టాలి అన్నా, రోడ్లు వేయాలన్నా చెట్లని నరికేయడం మాత్రం ప్రజలకి, ప్రభుత్వాలకి అదొక సరదా హ్యాబిట్ లాగా అయిపోయింది. ఇలాంటి సందర్భాల్లో మనం పర్యావరణాన్ని పరిరక్షించాలి, ప్రభుత్వాలతో కలిసి పనిచేయాలి, చెట్లను నాటాలి అనేది అందరికీ అయ్యే పని కాదు. నేను ముఖ్యంగా చెప్పేది ఏంటంటే మన బాడీ DEHYDRATION అవుతుంది కాబట్టి మనం దాన్ని రీహైడ్రేషన్ చెయ్యాలి అంటే బాడీకి కావాల్సినటువంటి ఓరల్ సాల్ట్స్, ఎలక్ట్రోల్స్తో మనం ఎప్పుడూ కూడా కొంచెం కొంచెం వాటర్ని తీసుకుంటూ మనం బయట తిరుగుతున్నాం కాబట్టి బాడీలో ఏవైతే ఎలక్ట్రాల్స్ మిస్ అవుతున్నాయో ఆ ఎలక్ట్రాల్స్ని ఇచ్చే ప్రయత్నం చేయండి. కోలాలు, కూల్ డ్రింక్లు, ఐస్ క్రీమ్స్, బయట దొరికే అన్ని పానీయాలని కూడా ఖచ్చితంగా అవాయిడ్ చేయండి. మీకు ఇది టాటా గ్రూప్కి సంబంధించినటువంటి ఒక రాక్ సాల్ట్. ఈ రాక్ సాల్ట్లో బాడీ DEHYDRATION అవ్వకుండా బాడీని రీహైడ్రేషన్ చేయడానికి మనకు ముఖ్యంగా కావాల్సినటువంటి ప్రాపర్టీ వాటర్లో ఉందా అంటే ఎంతమంది తాగే వాటర్లో ఈ ప్రాపర్టీస్ ఉన్నాయి? మీరు తాగేది క్లీన్ వాటరా, లేకపోతే ఆల్కలైన్ వాటరా, లేకపోతే యాంటీ ఆక్సిడెంట్ ఉన్న వాటరా అనేది ఒక్కసారి ఆలోచించండి. వీటిని మనం రీప్లేస్ చేయలేనప్పుడు అట్లీస్ట్ మనకున్న అవకాశం వీటి ద్వారా కూడా రీప్లేస్ చేయొచ్చు. మనకి ఖచ్చితంగా సోడియం, పొటాషియం, మ్యాగ్నీషియం ఖచ్చితంగా బాడీకి అందించాలి.
ఏదైతే శరీరం కోల్పోతుందో ఎలక్ట్రోలైట్స్ని మనం మళ్ళీ రీప్లేస్ చేయకపోతే బాడీ అనేది చిన్న పెద్ద తేడా లేకుండా డీహైడ్రేషన్కి గురవుతుంది. దీని ద్వారా సెలైన్లు పెట్టుకోవాల్సిన అవసరం వస్తుందండి. ప్రతి ఒక్కళ్ళు దయచేసి గమనించగలరని కోరుకుంటూ, మనిషి కోమాలకు వెళ్ళిపోయే అవకాశాలు కూడా ఉన్నాయి. ఈ ఎండ తీవ్రత చాలా విపరీతంగా ఉందండి. ఈ హీట్ వేవ్స్ అనేది భయంకరమైనటువంటి పెను ప్రమాదాన్ని తీసుకొచ్చే అవకాశాలు ప్రతి ఇంటికి ఉన్నాయి. ఇది మరో పాండమిక్ సిచ్యువేషన్. వాస్తవంగా మరో రకమైనటువంటి కరోనా పాండమిక్కే ఈ హీట్ వేవ్స్ ద్వారా మన దేశంలో అనేక ప్రదేశాల్లో కనిపిస్తుంది. Because ఎందుకంటే ఎప్పుడు మీ బాడీ హైడ్రేషన్కి గురవుతుందో అప్పుడు మీరు చాలా ప్రమాదానికి లోనవుతారు. సో అట్లీస్ట్ మనం ఈ ఎలక్ట్రోల్ ప్యాకెట్ ద్వారా, ఈ యొక్క రాక్ సాల్ట్ ద్వారా, మనం తాగే వాటర్, మజ్జిగ ద్వారా దీన్ని రీప్లేస్ చేసే ప్రయత్నం ప్రతి ఒక్కరు చేయండి. దీని ద్వారా అట్లీస్ట్ శరీరానికి కావలసినటువంటి ఎలక్ట్రాల్స్ని ఇచ్చిన వాళ్ళం అవుతాం, శరీరాన్ని కాపాడిన వాళ్ళం అవుతాము. మీ యొక్క ఏదైతే యాక్టివిటీస్ అనేవి మీకు ఆటోమేటిక్గా అర్థమైపోతుంది. మీరు త్వరగా అలసిపోతున్నారా, నీరసం వస్తుందా, ఇవన్నీ కారణం మీ చెమట ద్వారా బయటికి పోతున్నటువంటి ఎలక్ట్రాల్స్. మళ్ళీ మీరు ఇచ్చే వాటర్ ద్వారా వాటిని రీప్లేస్ చేయాలి. మరి మీరు తాగుతున్న క్లీన్ వాటర్ ద్వారా అది ఇవ్వగలుగుతున్నారా? ఖచ్చితంగా 100కి 99 మంది ఒక్కసారి మీ మనస్సాక్షిగా ఆలోచించుకోండి. ఎందుకు ఈ సందేశాన్ని ఇస్తున్నామంటే, రీసెంట్గా కొందరు ఈ ఎండ తీవ్రత వల్ల మరణించడం జరిగింది. Because వాళ్ళ యొక్క శరీరంలో DEHYDRATION అయిపోవడం వల్ల. ఈ DEHYDRATION అనేది మనం అనుకుంటున్నటువంటి చిన్న సమస్య కాదు. ఈ హీట్ వేవ్ని మనం తట్టుకోలేము. Because ఎందుకంటే మన వ్యవస్థలోని చెట్లని మనం కొట్టేశాము. ఈరోజు కాంక్రీట్ జంగిల్లో మనం ఉంటున్నాము. కాబట్టి ప్రతి ఒక్కరం కూడా అట్లీస్ట్ ఇలాంటి చిట్కాని ఫాలో అవడం వల్ల మీరు మీ పిల్లల్ని ప్రొటెక్ట్ చేసుకోగలుగుతారు. ఇది నేను కేవలం మీ యొక్క ఉపయోగార్థం, మీ మంచి కోరుకునే ఒక మిత్రుడిగా మీకు షేర్ చేస్తున్నాను. దీని నుంచి ప్రతి ఒక్కరం కూడా చాలా సులువుగా మనల్ని మనం ప్రొటెక్ట్ చేసుకునే అవకాశం లేకపోలేదండి. మజ్జిగ, నిమ్మరసం, అలాగే మీరు ఫ్రూట్స్, ఆరెంజ్, తర్వాత వాటర్ మిలన్, పుచ్చకాయ, ఇలాంటి వాటర్ కంటెంట్ ఉన్న ఫ్రూట్స్ని మనం తీసుకోవాలి. వెజిటేబుల్స్లోకి వచ్చేసరికి కీరా దోసకాయ, టొమాటో, మీరు వాటర్ కంటెంట్ ఉన్న ఫ్రూట్స్ని, అలాగే మీరు వండుకుంటున్నటువంటి ఆహారాల్లో కూడా నాన్ వెజ్ని తగ్గించుకుంటే, because ఎందుకంటే మన శరీరం ఇప్పుడు ఎసిడిక్ నేచర్లో ఉంది. దాన్ని అట్లీస్ట్ మనం ఆల్కలైన్ నేచర్కి తీసుకురావాలి అంటే మన బాడీలో వాటర్ కంటెంట్ని మనం బ్యాలెన్స్ చేయాల్సి ఉంటుంది. ఇది ప్రతి ఒక్కరు అర్థం చేసుకోండి. లేదు అంటే సతమతం అయిపోయేది మీరే. ఎందుకు మేము ఈ వివరాన్ని షేర్ చేస్తున్నాము అంటే, రీసెంట్గా జరుగుతున్నటువంటి అనేక ప్రాబ్లమ్స్ మా దృష్టిలో ఉన్నాయి కాబట్టి తెలుగు రాష్ట్రాల్లో ఉన్న వాళ్ళు ఎవరో ఒక్కళ్ళకి ఇది అర్థమైతే ఖచ్చితంగా వాళ్ళకు ఉపయోగకరంగా ఉంటుంది కాబట్టి నేను ఈ వివరణ అయితే షేర్ చేస్తున్నాను.
20 రూపాయలు, 25 రూపాయలు ఉంటుంది ఎలక్ట్రాల్ ప్యాకెట్. ఇది పెద్ద ఖర్చుతో కూడుకున్నది కాదు. డైలీ 1 లీటర్ వాటిల్లో ఒక 20 రూపాయల ప్యాకెట్ని కలుపుకొని చిన్నపిల్లలు, పెద్దవాళ్ళు, ఫ్యామిలీతో ఏదో ఒక టైంలో తీసుకోగలిగితే మీరు తీసుకుంటున్నటువంటి వాటర్లో మీరు అన్నీ అందించలేరు. ఏవైతే ఎలక్ట్రాల్స్ మిస్ అవుతున్నాయో శరీరంలో, ఆ ఎలక్ట్రాల్స్ని మళ్ళీ మీరు రీప్లేస్ చేయగలుగుతారు. దాని ద్వారా మీ శరీరాన్ని మీరు DEHYDRATION అవ్వకుండా ప్రొటెక్ట్ చేసుకుంటారు 100%. ఇది ప్రతి ఒక్కళ్ళు పాటించండి. ఈ ఎండ తీవ్రత తగ్గే వరకు జాగ్రత్తగా ఉంటే అందరూ కూడా చాలా ఆనందంగా ఉండొచ్చు. Because ఎందుకంటే హాస్పిటల్కి వెళితే సెలైన్లు పెట్టించుకోవాలి అంటే పెద్ద ఖర్చు కాదు. కానీ హాస్పిటల్లో సెలైన్ పెట్టించుకోవాలి అంటే ఆ బెడ్ ఉంది చూసారా, 3,000 4,000 రూపాయలు. సెలైన్కి 1,000 రూపాయలు అయితే ఆ రూమ్స్కి 3,000 4,000 రూపాయలు పే చేయాలి. సో నేను ప్రతి ఒక్కళ్ళ ప్రాబ్లం తెలిసిన ఒక వ్యక్తిగా మీకు ఈ వివరణ అయితే షేర్ చేస్తున్నాను. మిమ్మల్ని మీరు ప్రొటెక్ట్ చేసుకోవాలి అంటే ఈ చిన్న చిట్కాని ఫాలో అయితే సరిపోతుంది. Thank you very much. మీ మిత్రుడు బంకీ విక్రమ్.